ఇవి పున్నాగ పూలు అంటారు. మా చిన్నప్పుడు మేము గుంటూరులో వెంకటేశ్వర బాలకుటీర్లో చదివేటప్పుడు మా హెడ్ మిస్ట్రెస్ మిస్ దేవి మాకు పున్నాగ పూలతో జడలల్లడం నేర్పించేవాళ్ళు. ఈరోజు నేను మా మరదలు ఇందిరాతో వచ్చినప్పుడు ఈ పున్నాగ చెట్లు కనపడ్డాయి. ఈషాకి వచ్చాము ఇద్దరము. వస్తే పున్నాగ చెట్లు కనిపించాయి. పూలతో జడలల్లడం జ్ఞాపకం వచ్చి మళ్ళీ అల్లుతున్నాను.
ఫస్ట్ ఎలా పెట్టుకోవాలి?
ఫస్ట్ 3 పూలు ఇలా పక్క పక్కన పెట్టుకోవాలి, 3 పాయల్లాగా.
ఓ, 3 తీసుకోవాలా? ఓ.
మనం జడలు ఎలా పాయలు తీసుకుని అల్లుతామో అలాగే
హ్మ్. హ్మ్.
ఆ సోదంతా లేక.
నిజమైన పూల జడ అంటే ఇదేనేమో చూసారా? పూల జడ.